ఇరవై ఏడు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఆవు దూడ ఇది. ఇరవై ఏడు సంవత్సరాలు వీళ్ళ అమ్మగారికి వీళ్ళ అమ్మగారి ఇంటి పుట్టింటి నుంచి అయితే ఇది ఇచ్చారంట. తర్వాత ఇది వీళ్ళింటి దగ్గరే ఉంది ఆ ఇరవై ఏడు సంవత్సరాల నుంచి. అది వారసత్వంగా వచ్చింది కాబట్టి అదే వారసత్వంగా వీళ్ళు దానివల్ల ఎటువంటి ఉపయోగం లేకపోయినా సరే వారసత్వంగా దాన్ని అయితే వీళ్ళు ఇప్పటికీ పెంచుకుంటానే ఉన్నారు ఇరవై ఏడు సంవత్సరాల నుంచి. పన్నెండు ఈతలు అయితే వచ్చినాయి, ఆ పన్నెండు దూడలు అయితే. ఆ పన్నెండు దూడల్లో ఆరు సంతానం అయితే వీళ్ళ దగ్గర ఉంది. ఆరు సంతానం అయితే బయటకి ఇచ్చేసారు. ఆరు సంతానం ఇదైతే పెద్ద కొడుకు. నాలుగు సంవత్సరాల నుంచి ఇది వ్యవసాయం అయితే చేయట్లేదు. కాళ్ళు నొప్పులు వచ్చినాయని వీళ్ళు ఊరకనే పెంచి ఖాళీగా ఉంచేసి పోషణ అయితే చేస్తున్నారు. మామూలుగా అయితే మనం పల్లెటూరులో ఏ రైతన్నా, ఏ పెద్ద రైతైనా కానీ చిన్న రైతైనా కానీ సరే తనకు ఉపయోగం లేదనుకుంటే ముందు పక్క వాళ్ళకి అమ్మేస్తారు లేదా సంతకు తీసుకెళ్తారు. వీళ్ళు మాత్రం ఆ పని అయితే చేయలేదు. దీని గురించి అయితే వారి మాటలు అయితే తెలుసుకుందాము. ఇదైతే వీళ్ళ గురించి ఆల్రెడీ ఇతని గురించి మీకు కాస్త కూస్త తెలిసే ఉండిద్ది. పందాలు తోలడానికి అయితే వస్తూ ఉంటారు. బొడిచర్ల తిండి నక్షత్రారెడ్డి గారి గిత్తలను తోలడానికి అయితే తను అయితే వస్తాడు.
నక్షత్ర.
తను ఈ ఆవు యొక్క దాని గురించి కానీ మొత్తం తన మాటలు అయితే తెలుసుకుందాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం.
అసలు ఇది ఎప్పుడు వచ్చింది మీ ఇంటికి, ఎలా వచ్చింది అనేది చెప్తారా?
మా అమ్మకు చిన్నదోడప్పుడు ఇచ్చారు సార్.
చిన్న దూడప్పుడు మీ అమ్మకి ఇచ్చారు. ఎవరు ఇచ్చారు?
మా అమ్మమ్మ వాళ్ళు
మీ అమ్మ వాళ్ళు, అంటే వాళ్ళ పుట్టింటి నుంచి ఇచ్చారు.
పుట్టింటి ఇచ్చారు.
అప్పటి నుంచి మీ దగ్గరే ఉంచుకుంటున్నారు.
మా దగ్గర
ఎన్ని ఈతలు ఈనింది ఇప్పుడు వరకు?
పన్నెండు తెలియదు,
పన్నెండు ఈతలు ఈనింది. పన్నెండు ఈతలు ఎన్ని కోడిదోళ్ళు వచ్చినాయి?
పది కోడలు లేనిది, రెండు పేదలు పేయలు.
పది కోడిదోళ్ళు, రెండు పేదోళ్ళు. ఈ రెండు పేదోళ్ళు ఈ రెండేనా?
ఇవి రెండు, ఇవి అది.
ఈ రెండు ఎన్ని అమ్మారు బయటికి?
బయటికి ఆరమ్మ.
బయటకు ఆరు అమ్మారు. ఆరు అమ్మారంటే ఇంకా నాలుగు కోడిదోళ్ళు మీ దగ్గరే ఉన్నాయా?
ఐదు ఎద్దులు ఉన్నాయి, రెండు ఆవులు
ఐదు ఎద్దులు, రెండు ఆవులు.
ఉన్నాయి ఇంటి దగ్గర.
మొదటి కోడిదోడు ఇది ఇదే.
మొదటి కోడిదొడు
అంటే వ్యవసాయం అయితే చేశారు అప్పటి నుంచి.
చేశాను.
వయసు ఎంత ఉండిద్ది దానికి?
ఇప్పుడు ట్వంటీ ఫైవ్ దాకా ఉంది, ట్వంటీ ఫైవ్ దాకా ఉంటాయి.
ట్వంటీ ఫైవ్ దాకా అయితే ఉంటాయి దాని వయసు. అంటే నాలుగు సంవత్సరాల నుంచి మీరు ఖాళీగా అయితే ఉంచారు.
ఖాళీ
ఎందుకని ఉంచారు అలా?
ఎద్దు తగ్గిపోయింది, కాళ్ళు నొప్పులు వచ్చినాయి, మేత తింటలేదు ఎందుకని వదిలేసాం
ఆహా, ఎద్దు తగ్గిపోయింది, కాళ్ళు నొప్పులు వచ్చినాయి, మేత తింటలేదని ఇంక వదిలేశారు.
వదిలేసాము.
ఈ నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఇలాగనే కొనసాగిస్తున్నారా?
కొనసాగిస్తాం.
అసలు ఇంతవరకు కాడి అయితే వేయలేదు, మెడ మీద పెట్టను కూడా పెట్టలేదు.
కాడి భుజాన పెట్టండి, పెట్టడం కూడా పెట్టలేదు.
అంటే మీరైతే పని చేసుకునేవాళ్ళు, చాకరీ చేసుకుంటేనే మీకు ఏదైనా సరే.
చాకరీ
ఇప్పటికీ మూడు జతలను పెట్టుకొని రెండు జతలను పెట్టుకొని మీరు వ్యవసాయం అయితే చేసుకున్నారు, పొలం పనే.
చేస్తాం.
పెద్దగా ఆర్థికంగా అయితే బలవంతులు అయితే కాదు, అంతగా ల్యాండ్ కూడా అసలు అయితే మీకైతే లేదు.
ఆర్థికంగా బలం లేదు, ఈ టైం అయినా బతుకుతున్నాం.
ఈ టైమైనా బతుకుతున్నాం మేము.
వాటి మీద బతుకున్నారు. కానీ అది భారం అనిపించి ఎవరికోసం విక్రయించకపోయారా?
విక్రయిస్తే ఎవరికైనా సంతకెళ్ళి తీసుకెళ్తారు, అది మనకు పాపము, అందుకని ఉంచుకున్నాము.
తర్వాత ఎక్కడికి వెళ్ళి
జీవితం
సంతకే సంతకే వెళ్ళేది, మళ్ళీ ఇంకో రైతు కొంటాడుగా,
కటింగ్కి వెళ్తుందని అందుకని ఇవ్వటం లేదు.
అందుకని ఇవ్వట్లేదు. నాలుగు సంవత్సరాల నుంచి ఇంతే పోషణ అయితే చేస్తున్నారు.
ఇంతే పోస్తుంది. ఇన్ని రోజులు ఇంట్లోనే ఉంటుంది. అలానే కాలం తీరినప్పుడు అదే బూట్స్ పెడతాము.
అంటే అంటే ఇన్ని సంవత్సరాల నుంచి మీ ఇంట్లో ఉంటుందిగా, అది ఏదో ఒక ఆప్యాయతని మీ మీద అయితే ఏర్పరచుకునేది. అసలు ఎలాంటిది? అలా అసలు వదిలేసినది ఇక్కడే ఉండిద్ది లేకపోతే ఎటన్నా వెళ్ళేది?
అసలు ఎక్కడికి వెళ్ళదు, మనుషుల దగ్గరికి వస్తుంది.
మనిషి దగ్గరకు వచ్చింది,
ఏదైనా తింటున్నా కూడా దగ్గరికి వస్తుంది, వస్తుంది.
ఏదన్నా తింటున్నా కూడా దగ్గరకు వచ్చింది. అంటే ఖాళీ టైంలో ఆ తాడు వదిలేస్తారా ఏమన్నా?
వదిలేస్తాం, వదిలేస్తాం. మామూలు తిరిగేసి పండుకుంటుంది అంతే.
తిరిగేసి పడుకునిద్ది. పిల్లలతో ఆడుకోవటం కానీ ఏమన్నా?
పిల్లలు ఎవరిని దగ్గరికి రానియదు.
పిల్లల దగ్గర రానిదా?
నన్ను మా నాన్న మా తమ్ముడు తప్ప ఎవరిని దగ్గరికి రానియవు, ఏ రానియవు.
వేయరని ఎవరైనా అనలేదా ఎందుకు మీకు విక్రయించకపోయారు?
ఎవరు అడగలేదు. ఎవరిని అడిగినా కూడా మా ఇష్టం అది, మీకు ఎందుకు అంటాను. సాకుండా మేముండగా మీకు ఎందుకు.
ఈ ఆవు ఇప్పుడు ఉన్నటువంటి ఇది మీ అమ్మగారికి ఇచ్చినటువంటి ఆవు దూడ కూడా కడతంటే మళ్ళీ ఎదకొస్తున్నా కూడా దాన్ని హీట్కి వస్తున్నా కూడా మీరు అంటే
వయసు తగ్గిపోయినది, రేపు మామూలుగా వినే తప్పుడైనా ఇబ్బంది అవుతుందని వదిలేస్తాం. ఇంకా తగ్గింది కదా ఆవు అని అందుకని.
అందుకనేనా? అంటే నేను తెలుసుకున్నది ఏంటంటే అది హీట్కి వస్తున్నా సరే మళ్ళీ ఇంకొక కాన్పుకు రెడీ అయినా సరే మీరు
కాను పైన ఒకవేళ రేపు ఈనేటప్పుడు ఇబ్బంది పడుతుంది కదా, వయసు తగ్గింది, అందుకని వదిలేస్తాం.
అంటే మీ అమ్మగారు చెప్పారు అది మా పుట్టింటి వాళ్ళ నుంచి ఇచ్చారు కాబట్టి మీరు విక్రయించొద్దని ఏమన్నా?
అలాంటిది ఏం లేదు. మా అమ్మ సాకినాయి ఇది ఇది రెండు, అందుకని అమ్మదలుచుకోలేదు.
అంటే మిమ్మల్ని అవి సాకినాయి అంటున్నా, మిమ్మల్ని అవి సాకినాయి కాబట్టి మీరు వాటిని ఇప్పుడు సాగుతున్నారా?
సాకి సాకుతున్నాం.
నమస్కారం పెద్దాయనా, బాగున్నారా?
నమస్తే అయ్యా. బాగున్నామయ్యా.
ఇది మీకు కట్నంగా ఇచ్చిందా ఇది మీ అత్తళ్ళు?
మొత్తం ఇచ్చారు.
మీరు ఇప్పుడు ఖాళీ గట్ట మేపుతున్నారు, రెండింటి మేపుతున్నా మీకు భారం అనిపించట్లేదా?
భారం ఏమేమి పిల్లలు సాక్కోవటం లేదు సార్.
పిల్లలు సాకుండా ఇప్పుడు ఇప్పుడు కూడా మీరు గేదెలను కాసుకొని వస్తున్నారు, రెండు గేదెలను కాసుకొని వస్తున్నారు, పిల్లల్ని సాకుంటున్నారు.
పిల్లల్ని సాక్కుంటున్నాం కదా సార్. వాళ్ళంతే
పిల్లలకి దానికి ఎలా మెలక పెడుతున్నారు మీరు?
అయ్యి అయ్యి అంతే సార్, మళ్ళీ అంతే.
మీరు చేసినట్టయితే ఎవరు చేయట్లేదు. ఈడ
వెళ్ళి చేయకుండా పోయి మన మమ్మీని మన సార్ కసా కొట్టుకు వెళ్ళిపోతాయి.
కషాయ కొట్టుకెళ్ళిద్ది.
అందుకనే సాక్కుంటున్నాడు.
అంటే పుట్టిన ప్రతి జీవి అడికోసే వెళ్ళాల్సిందేగా.
మా అమ్మ లేదు కదా సార్, మేము మూడు మూడు గంటలు అమ్మితే వాళ్ళు కోత వారం ఎత్తి పంపించారు.
మూడు కానుపులు అమ్మితేనా?
మూడు ఆరు ఎద్దులు అమ్మినాము, వాళ్ళు కోత మేర పంపించారు. అవి కాకుండా
సరే అదైతే ఉంచారు, మీకు కట్నంగా ఇచ్చారు కాబట్టి మీ అత్తగారు గుర్తుగా అయితే ఉంచుకున్నారు అనుకో. మరి దీన్ని ఎందుకు ఉంచుకున్నారు?
అది అదే అదే మాకు బతికించింది.
ఇదిగో దీన్ని, అది మీకు మిమ్మల్ని బతికిచ్చిందా?
పెద్ద ఆయన ఆయన
నేను పెద్ద ఆయన, చాలా గ్రేట్ పెద్ద ఆయన, మీరు ఇంకా ఇలా మేపుతున్నారంటే.
అంటే దైవాధీనం సార్, మంది ఏం లేదు.
ఈ ఈ రెండు వాళ్ళ అమ్మాయి ఇలా వీళ్ళిద్దరు,
ఏమా చిన్నామా పెద్దామ?
ఏది ఏమో చిన్నామా,
పెద్దామ.
ఆమె పెద్ద ఆమె.
ఏమో మనవరాలా?
మనం రాలి సార్.
వీటిని కూడా అంతే ఉంచుతారా ఇంకా?
అది వాళ్ళ ఇష్టం సార్, మనం పోయినాక వాళ్ళ ఇష్టం, ఎంత మనకు తెలియదు.
<laughs> అంటే మీకు ఓపిక ఉన్నంతకాలం, మీరు చాకరీ చేస్తున్నంతకాలం ఇవి మీతోనే ఉంటాయా?
అది మేము మేము చేసిన నాళ్ళు ఉంటాయి తర్వాత దైవాధీనం.
దైవాధీనం. దాదాపు ఇక్కడ ఉన్న సంతానం మొత్తం దీని నుంచి వచ్చినాయి అంటగా.
దీనే సార్.
ఐదు ఎద్దులు రెండు ఆవులు ఉంచుకున్నారా?
ఉన్నాయి
మిగతా ఆరుని విక్రయించారా?
అమ్మినా సార్.
అంటే మీకంటూ ఒక గుర్తింపు అంటూ ఉండిద్దిగా ఊళ్ళో, ఇలా మేపుతున్నా, ఇలా మే ఇలా ఉంచుకొని మేపుతున్నారని ఎవరన్నా చూడడానికి వచ్చిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
చూసిపోతుంది సార్ మా దగ్గర రైతులు
వచ్చి చూసిపోతూ ఉంటారా? మెచ్చుకోవటం అలాంటి?
మెచ్చుకొని పోతారు. ఈ ఊర్లో రైతులకు ఎవరికి లేవు, నువ్వు సాగుతున్నావు అంటారు సార్.
నిజంగా మీరు చాలా కొద్ది వాళ్ళు, ఇలా మేపటం అనేది చాలా గ్రేటు.
మాకు నాకు పోగ బుద్ధి పుట్టలేదు సార్, అమ్ముకొని బుద్ధి పుట్టలేదు కానీ సాక్కుంటున్నా,
అమ్ముకోవడం బుద్ధి పుట్టి కాక సాక్కుంటున్నారు.
సాక్కుంటున్నా.
మీలాంటి గొప్ప మనసు అయితే అందరికైతే ఉండదు. కానీ ఇలా చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు.
మాకు నీకు సార్.
మీరు ఈ పోషణకు కానీ లేకపోతే ఈ పశువులు మేపే వాళ్ళకి కానీ ఒక ఆదర్శప్రాయులు అని అయితే చెప్పొచ్చు. ఉండి మేపటం వేరు, ఇప్పటికీ చాకరీ చేసుకుంటేనే కూడు మీకు.
అంతే సార్.
ఇది చాకరీ చేసుకుంటేనే వాటిని ఎందుకు కషాయ కొట్టుకు పంపించాలనే ఆలోచనతో ఇంకా మీరు మేపుతున్నారంటే చాలా మెచ్చుకోదగ్గ విషయం.
మేపుతున్నా సార్. నాకుండే పొలం రెండు ఎకరాలే సార్.
రెండు ఎకరాలే. ఇప్పటికీ రెండు జతల ఎద్దులతోటే వ్యవసాయం మీరు.
వ్యవసాయం.
గేదెల నుంచి ఇప్పుడే వచ్చింది మీరు కూడా గేదెలు కాసుకొని. వాటి సంతానం ఎందుకు ఉంచుకోవాలనిపించింది?
అయ్యా అయ్యి నేను చిన్నప్పుడు కొన్నా సార్, రెండు రెండు వేల రెండు వందలు కొన్నా. అలా వాడు చచ్చిపోయింది, అది ఉన్నది ఆ బర్రె. ఆ దూరమైనప్పుడు కొన్నా రెండు వేల రెండు వందలకు. అదే ఉన్న వాడు చచ్చిపోయినది అది ఉంది. ఫలితం.
ఉంచుకోవడానికి కూడా ఒక కారణం అయితే ఉండిద్ది. అసలు ఎందుకని అసలు ఈ ఆలోచన వచ్చింది ఇలానే దాని అవి బతికినంత కాలం మన దగ్గరే ఉంచుకుందామని అసలు బలమైన కారణం ఏదో ఒకటి ఉండిద్ది.
బలమైన చిన్నప్పటి నుంచి మమ్మల్ని సాకినాయి అన్న అవి.
చిన్నప్పటి నుంచి సాగినవి
మాకు అవి లే, అవి రాకముందు మాకు తినడానికి కూడా సరిగ్గా లేదు. ఇవి వచ్చిన కానీ
రాకి ముందు అవి రాకముందు మీకు తినడానికి కూడా అసలు లేదు.
ఇవి వచ్చినాక బతుకుతున్నాము. వాటి మీద ప్రేమతో అలానే ఉంచుకున్నాం కదా,
అంటే వాటి బిడ్డల ద్వారా వస్తే వాటిని వ్యవసాయం చేసుకుంటే వాటి మీద బతికింటమే.
బతుకు బతుకుతున్నాం,
అందుకే వాటి బిడ్డల్ని ఇప్పటికీ మీ దగ్గర ఉంచుకుని మీరు వ్యవసాయం చేసుకుంటుంది.
ఉంచుకున్నాం, వ్యవసాయం చేస్తున్నాము.
అవి వ్యవసాయం చేసుకుంటే వాటిని ఇవి పోషిస్తున్నాయి అంటారా?
పోసి అవి పోషిస్తున్నాయి అంతే, ఇంకా మమ్మల్ని పోషిస్తున్నాయి.
అవి వాటిని పోషిస్తున్నాయి, మిమ్మల్ని కూడా పోషిస్తున్నాయి.
వాటి పిల్లల్ని కూడా ఉంచుకున్నారుగా.
ఆ పిల్లలంటే ఉంచుకున్నా, అవన్నీ ఇష్టం ఉన్నది బాగా నాకు, ఉంచుకున్నాము.
కనీసం ఇంటి మీద కనీసం నెలకి ఎట్లా ఏదన్నా ఒక లక్ష రూపాయలు ఖర్చు అన్నా వచ్చింది.
ఖర్చు ఏమి ఉండదన్న. సేద్యాలప్పుడు దాన ఏమి పెట్టుకుంటాను, మామూలు టైనా దాన ఏం పెట్టను, సేద్యాలప్పుడు పెట్టుకుంటాము.
సేద్యాలప్పుడు పెట్టుకుంటారు. అంటే నాలుగు ఆవులు ఐదు ఎద్దులు, నాలుగు ఆవులు ఐదు ఎద్దులు అంటే తొమ్మిది శాలతీలు.
ఇంకొకటి మనిషి
తొమ్మిది శాలతీలుగా మీరు ఖర్చు రాదంటే ఎట్లా సరిపోద్ది?
ఇద్దరు రెండు సార్.
మోయినగే
అంటే సంవత్సరం మొత్తం మీకు వ్యవసాయం చేస్తాయా చేయవుగా?
ఆరు నెలలు చేస్తాయన్న.
ఆరు నెలలుగా చేసి ఆరు నెలలు కూడా యాడ్ చేస్తే సీజన్ ఉండేది నాలుగు నెలలు.
అది మాకు తోలుతుంది అన్న, పత్తులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఆరు నెలలు వస్తుంది. ఆరు నెలల మటుకు నా నాన్ స్టాప్ కొడతాము రెండు గంటలు
తర్వాత ఇంకా ఖాళీగానే
ఖాళీగా ఉంటాయి. ఇంకా ఉన్న రోజులు ఖాళీగా ఉన్న రోజులు అట్నే ఉంచుతాం. ఇలా అమ్మడం ఇవన్నీ జరగదు. ఎవరు అడిగినా సంతకి ఎత్తుకెళ్తారు, అందుకనే అమ్మను కూడా అమ్మ.
అందుకని అమ్మను కూడా ఇలాంటి మనసు అందరికైతే ఉండదు.
మేము దాటిపోతే అయిపోయా సార్, మేము దాటిపోయినాయి అనుకో
అదే ఒకటి మా అలీ కాని ఎద్దులు మొత్తం ఎవరు రానియవు, కాడి కూడా ఎవరిని కట్టనియవను.
కొత్త వాళ్ళని ఎవరిని రాని
పోతే నేనా మా నాన్న మా తమ్ముడు.
అంటే సంతకి వెళ్ళిన తర్వాత ఎవడు కడితే ఏమైంది, ఎడిపోతే ఏమైంది?
మళ్ళీ కానీ
అందుకనే పోయి అట్లానే ఒక కాడ అమ్మాము. వాళ్ళు చేసుకుంటామని తీసుకుని పోయి మొట్టమొదటి సంతకెత్తారు. అసలు చాలా బాధ అయిపోయి ఇంకా అమ్మ కూడా ఫిక్స్ అయ్యాం.
అమ్మకూడదని ఫిక్స్ అయిపోయారు.
నాలుగు రోజులు ఇంట్లో ఉంటాయి, వాటి మనం రోజు తినప్పుడు అయ్యే పోతాయి,
అంటే వీటి వీటన్నిటి వయసు అయిపోయిన తర్వాత వాటిని కూడా అంతే ఉంచుతారట.
ఉంచుతాం.
వెయిట్ నంబరా?
అమ్మ
మేము అమ్ముతామని సార్ అప్పుడు చెప్పలేములే. వాటికి మనకు రుణ తీరితే వెళ్ళిపోతాయేమో, మనం చెప్పలేము.
కాకపోతే మీకు ఒప్పుకున్నంతకాలం మీరైతే ఉంచుకుంటారు.
ఉంచు
మంచిదన్న, మీలాంటి మనిషి అయితే అందరికీ ఉండదు. మేమైతే ఇలానే మేపాలని అయితే కోరుకుంటున్నాము. సరే, టైం బాగోక ఇవి బయటకు వెళ్ళాల్సిన పరిస్థితి అయితే ఎవరు చేసేది ఏమి లేదు.
మొత్తం అది ఏములేం చేసేది లేదు సార్.
కాకపోతే ఒప్పుకున్నంతకాలం మీరైతే మేము ఇలా చేస్తామని అయితే అంటున్నారు. చాలా చాలా ధన్యవాదాలు.
మంచి సార్.
ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం బొడిచర్ల.
బొడిచారు.
ఊపిరి గ్రామం ఏమది పా
ఆవు యొక్క సంతానం ఇవి.
పట్టి పట్టి పట్టి.
ఆ గిత్తల యొక్క సంతానం ఇవి. ఆ సంతానాన్ని మొత్తం ఇంట్లోనే ఉంచుకున్నారు. వ్యవసాయం అయితే చేసుకుంటున్నారు వీటితోటి. పెద్దవాళ్ళు ఆడపిల్లని ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి పెళ్లి చేసి పంపించేటప్పుడు ఆడపిల్లతో పాటు ఒక ఆవు దూడని ఈ విధంగా ఇచ్చి పంపించేవారు. అనేక కుటుంబాల్లో నేను చూశాను, ఇప్పుడు కూడా చూస్తున్నాను. ఈ విధంగా పంపిస్తే ఈ ఆవు ఆ కుటుంబం యొక్క పోషణలో తను ఒక భాగమై ఎంతో కొంత భారాన్ని మోసి ఆ కుటుంబ పోషణకి ఏదో విధంగా తోడ్పడుతుంది. ఇప్పుడు ఈ కుటుంబంలో తోడ్పడినట్టుగా అన్ని కుటుంబాల్లో కూడా ఇలాగనే జరుగుతుందని ఒక ముందు ఆలోచనతో పెద్దవారు ఒక ఆవు దూడని ఇలా ఆడపిల్లని ఇచ్చిన చోట అయితే ఇచ్చేవారు. ఇప్పుడు వీరి నుంచి కూడా ఒక మన గొప్ప విషయం అయితే తెలుసుకోవాలి వీరి మాటల్లో. అవి ఒకప్పుడు మమ్మల్ని సాకినాయి, ఇప్పుడు మేము వాటితో సాగుతున్నాము, అంతే తేడా, అంతకుమించి మేము ఏమీ చేయట్లేదని అయితే అంటున్నారు. ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఈ ఆవు దూడ వారి ఇంట్లో అయితే ఉంటుంది. వాటి సంతానం ద్వారాగా వ్యవసాయం చేసుకుంటున్నారు. వాటి పాలు ద్వారాగా ఆ కుటుంబ పోషణ జరుగుతుంది. అది చేసిన మేలును గుర్తుంచుకొని ఇప్పుడు దాని చివరి అంకంలో కూడా అపురూపంగా చూసుకుంటున్నారు.